అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ కృష్ణా డిస్టిక్ శ్రీ కనకదుర్గమ్మ పాదాల చెంత ఉన్నామండి. ఒకవైపు కృష్ణమ్మ, ఒకవైపు గంగమ్మ తల్లి, మరోవైపు దుర్గమ్మ. మరి ఇక్కడ మనం చూస్తే చాలా చాలా కూడా మనకి చూడ్డానికి అసలు చాలా చాలా సంతోషకరంగా, మరి ఎక్కడో ఎక్కడో ఉన్నామా, ఆ యొక్క తల్లి చెంతన ఉన్నామా అనేటువంటి భావన అనేటువంటిది ఇక మనకు కనబడుతుంది. మరి ఇక్కడ మనం ఒకసారి చూస్తే ఏర్పాట్లు అనేటువంటివి ఈ యొక్క ఏదైతే నవరాత్రి ఉత్సవాలు ఏర్పాట్లు అనేటువంటివి ఘనంగా చేస్తున్నటువంటి ఘనంగా జరుగుతున్నటువంటివి మనకి చూడొచ్చు. మరి ఈ రోజు మూడవ రోజు దుర్గమ్మ తల్లి మరి వివిధ రూపాల్లో రోజుకు ఒక రూపంలో మరి దుర్గమ్మ తల్లి నవరాత్రులు దుర్గ ఏవైతే ఉన్నాయో ఈ నవరాత్రులు అమ్మవారు దర్శనమిస్తారు. మరి ఇక్కడ ప్రధానంగా మనం ఒకసారి చూస్తే మరి మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా, మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత అంత పేరు ప్రఖ్యాతిగాంచినటువంటిది శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి టెంపుల్, కనకదుర్గమ్మ టెంపుల్ విజయవాడ. మరి ఈ యొక్క టెంపుల్ నందు మరి ఈ యొక్క ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఆ, ఏవైతే ప్రధానమైనటువంటి నవరాత్రులు అంటే దసరా మహోత్సవాలు, ఈ దసరా మహోత్సవాలకి సర్వంగ సుందరంగా అసలు ఎన్నడూ లేని విధంగా మరి ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి దేవాదాయ ధర్మాదాయ శాఖ పర్యవేక్షణలో మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కూటమి ప్రభుత్వము మరి చాలా చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఆ, దేవీ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ పది రోజులు కూడా ఏర్పాట్లు అనేటువంటివి ఇక్కడికి వచ్చేటువంటి సామాన్య భక్తాదులకు అందరూ కూడా అమ్మవారి దర్శనము ఎటువంటి ఆటంకం కలగకుండా మరి మంచి సౌకర్య సౌకర్యం నడుమ మరి ఎక్కడ చూసినా కూడా మనము స్టార్టింగ్ నుండి బస్సు మరి బస్ స్టాండ్ నుండి ఇక్కడికి రైల్వే స్టేషన్ దగ్గర నుండి ఇక్కడికి రావడానికి బస్సు ఫ్రీ సర్వీసులు పెట్టారు. అలాగే మరి ఇక్కడికి వస్తూనే ఏదైతే దాదాపు ఒక ఒకటిన్నర కిలోమీటర్ డిస్టెన్స్ లో మరి ఆ నడకదారులు కూడా అంతా కూడా వాటర్ సదుపాయం అన్ని కూడా కల్పిస్తూ మరి ప్రతి ఒక్క చోట మెడికల్ క్యాంపు నిర్వహిస్తూ మరి అలాగే చాలా చాలా సౌకర్యవంతంగా భక్తాదులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యంగా అమ్మవారిని దర్శించుకోవడానికి ఏర్పాట్లన్నీ కూడా సుందరంగా చేశారు. దానిలో భాగంగా ఈరోజు మనము విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర మనం ఉన్నామండి.